అంటే మా ఫాదర్‌కి థాట్ వచ్చింది అది.
హ్మ్. హ్మ్.
ఉలవచారు ఇండస్ట్రీగా పెడదాం అని చెప్పి.
హ్మ్. హ్మ్.
మా ఫాదర్ స్టార్ట్ చేసిన జర్నీ అది.
హ్మ్.
ఇప్పుడు ఆల్మోస్ట్ మేము 2 టన్స్ పర్ డే ప్రొడక్షన్.
కానీ చాలా ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తారు కదా మీరు. అంటే ఇందిరా ఫుడ్స్ అంటే నాకు తెలిసి చాలా చాలా మంది ఉలవచారు వాడుతూనే ఉంటారు.
ఆ!
ఒక్కసారి ఆ ఉలవచారు మనం ఫోటో చూస్తే మాత్రం ఇందిరా ఫుడ్స్ అని ప్యాకింగ్స్ మీద ఉంటుంది.
అవునవును.
అంటే చాలా మంది తెలుసు, బట్ తెలియని వాళ్ళు కూడా తెలియకుండానే ఇందిరా ఫుడ్స్ ఉలవచారు వాడుతుంటారు.
మా అవును.
హ్మ్.
ప్రెజెంట్ మా ప్రొడక్ట్ అక్రాస్ అంటే ఆంధ్ర, తెలంగాణలో అవైలబుల్‌గా ఉంటదండి.
హ్మ్. హ్మ్.
Karnataka, some parts of Karnataka కూడా.
హ్మ్.
అన్ని మోడర్న్ రిటైల్ స్టోర్స్ గానీ, జనరల్ స్టోర్స్ గానీ ఆల్మోస్ట్ 4000 ప్లస్ అవుట్‌లెట్స్‌లో దొరుకుతది ఉలవచారు అనే ప్రొడక్ట్.
హ్మ్. దొరుకుతది ఉలవచారు. హ్మ్.
మేము ఓన్‌గా డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉంటాం ప్రొడక్ట్‌ని.
హ్మ్.
మామూలుగా మీరు మోడర్న్ రిటైల్స్ రిలయన్స్ గానీ, డీమార్ట్ గానీ, రత్నదీప్ గానీ, విజేత, ఉషోదయ అన్నిట్లో మా ప్రొడక్ట్ అవైలబుల్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్.
అంటే ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఉలవచారు లైక్ ఫెమిలియర్.
సరే. హ్మ్.
లైక్ యూఎస్‌లో ఉన్నా, ఎక్కడ ఏ కంట్రీలో ఉన్నా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఉలవచారు ఫెమిలియర్.
అవును. హ్మ్. ఉండాల్సిందే. ఓకే. రెస్టారెంట్ విషయానికి వచ్చేసరికి మీ తాలీకి అయితే మాత్రం చాలా మంచి పేరు ఉంది విజయవాడలో.
ఆ! Thank you. Thank you.
అది వెజిటేరియనా లేకపోతే నాన్ వెజిటేరియనా, ఒక ట్రెడిషనల్ మీలు తినాలి అనుకుంటే, మంచి ఇంటి భోజనం తినాలి అనుకుంటే మండవాస్కి చాలామంది సజెస్ట్ చేస్తారు.
అవును. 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 అవును.
ఏంటి ఇక్కడ ఈ రెస్టారెంట్లో హైలైట్స్ ఏంటి?
ఇది కూడా అదే తాళి కూడా ఇప్పుడు మేము ఉలవచారుని ఎట్లయితే చాలా జాగ్రత్తగా అంటే ప్రొడక్షన్ ప్లాన్ చేయడం కానీ అన్నీ చేస్తాము. తాళి కూడా అంతేనండి. మా దీని కిచెన్ వచ్చేసి మా గుణదల్లోనే ఉంటది.
హ్మ్. ఓకే.
ఇక్కడ కాదు తయారయ్యేది.
హ్మ్. అవును.
ఈ తాళి మొత్తం అక్కడే తయారై వస్తది. సో మా ఫాదర్ అంతా దగ్గరుండి జాగ్రత్తగా చూసి కిచెన్లో అంతా సూపర్వైజ్ చేసి పంపిస్తాం ఇక్కడికి.
ఇక్కడికి వచ్చేస్తుంది. అవును. హ్మ్. ఓకే.
సో ఆ క్వాలిటీ అన్నీ కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయగలుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
సో అట్లా చాలా జాగ్రత్తలు తీసుకుంటాం.
హ్మ్. ఏమేమి ఉంటాయి ఇక్కడ హైలైట్స్ అంటే ఒక కొన్ని?
ఆ!